లతత్తబిఉన్న సనన మన్ ఖబ్లకుం షిబ్రన్ బిషిబ్రిన్ వజిరాన్ బిజిరాయిన్ హత్తా లౌ సలకు జుహ్ర సబ్బిన్ లసలక్తుమూహు. మీరు యూదులు నసరేతుల్లాగా తయారవుతారు. వారిని ఎలా అనుసరిస్తారంటే జానెడు జానెడు కొలిచి మరీ అనుసరిస్తారు, బెత్తెడు బెత్తెడు కొలిచి మరీ అనుసరిస్తారు, బారెడు బారెడు కొలిచి మరి వాళ్ళ వెనకాల నడుస్తారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. సహాబాలు అడుగుతారు, ముల్లా యా రసూలల్లాహ్ అల్ యహూద వన్ నసారా ఖాల ఫమన్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మేమా యూదులు నసరేతుల్లాగా మేము తయారవుతామా అని అడుగుతారు. అవును, వాళ్ళు కాకపోతే ఇంకెవర్లా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రశ్నించారు. హదీసులో చూసుకుంటే సహాబాలు తయారవుతారు అని ప్రవక్త గారు అన్నారు. నిజంగా సహాబాలు తయారవుతారా అంటే ఆ మాటకు అర్థం సహాబాలని కాదు, సహాబాల తర్వాత ఎవరైతే చదువుకోలేదో వాళ్ళు తయారవుతారు అని చెప్పడం కోసము. అరబ్బుల ప్రతి మాటలో కూడా వాళ్ళకి తెలిసిన అర్థాలే మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళు చెప్పినట్లు మనం వినాలి. మనం ఏదైతే అనుకున్నామో అది అరబ్బుల మీద చెప్పకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కొన్నిసార్లు మీరు చూడలేదా మూసా అలైహిస్సలాం గారికి ఎలా ప్రవర్తించారో, మీరు చూడలేదా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కాలంలో ఏం జరిగిందో, మీరు చూడలేదా నూహ్ అలైహిస్సలాం గారి కాలంలో ఏం జరిగిందో, ఇలా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నించాడు. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అక్కడ ఉన్నారు అని కాదు, దాని అర్థము మీకు తెలీదా అని చెప్పడం కోసము. అలాగే మీరు అంటే సహాబాలు కాదు, సహాబాల తర్వాతి వారు ఎలా తయారవుతారు? యూదులు నసరేతుల్లాగా తయారవుతారు. వాళ్ళు జానెడు బారెడు అని లెక్కేసుకొని ఎలా అయితే ఉన్నారో వీళ్ళు కూడా అలాగే తయారవుతారు. వీళ్ళు ఏదన్నా ఎలుక కన్నంలో దూరినట్లయితే మీరు కూడా అందులో దూరుతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మన ఆచారాలు వ్యవహారాలు కొన్నిసార్లు యూదులు నసరేతుల్లాగా కనిపిస్తూ ఉంటాయి. అలా కనిపించకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అందులో ఒకటి మీలాదున్నబీ అని చెప్పుకోవచ్చు. ఈ పద్ధతి ఏదైతే ఉందో ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినది కాదు, సహాబాలు పాటించినది కాదు. మరి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఎలాగోలా మన దాకా వచ్చింది, మనం పాటించవచ్చా అంటే పాటించకూడదు. ఎందుకు? ఇది ప్రవక్త గారి బోధన, ప్రవక్త గారి సిద్ధాంతము కానే కాదు. అయితే ఈసా అలైహిస్సలాం గారిని ఆయన సమాజం వాళ్ళు ఆయన పుట్టినరోజు అయితే చేశారు. ఎందుకు చేశారు? ఈసా అలైహిస్సలాం గారు చెప్పినటువంటి ఇంజిల్ గ్రంథంలో ఆ మాట ఉందా? ఆయనపై అభిమానంతో ఆయన అనుమతితో ఇదంతా జరిగిందా అంటే కేవలం మన జనాలకి నచ్చింది చేసుకుంటూ పోయారు. ఇంజిల్లో ఆ మాట చెప్పబడి లేదు. ఈసా అలైహిస్సలాం గారి పుట్టినరోజు చేయమని కానీ, పుట్టినరోజున తన సంబరాలు చేయమని కానీ ఏది ఇంజిల్లో చెప్పబడి లేదు. వాళ్ళకి నచ్చింది చేసుకుంటూ పోయారు. అలాంటి ప్రవర్తన ముస్లింల దగ్గర కూడా వచ్చేసింది. నచ్చింది చేసుకుంటూ పోతున్నారు. ఈసా అలైహిస్సలాం గారు డిసెంబర్ 25వ తారీఖు పుట్టారు అని ఇంజిల్లో రాయబడి లేదు. మరి ఎందుకు చేస్తున్నారు? వాళ్ళకి నచ్చింది, మనం ప్రశ్నించడానికి లేదు. వాళ్ళ ధర్మం కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏదైనా చేసుకుంటారు. కానీ అదే ఈసా అలైహిస్సలాం గారిని మనం కూడా నమ్ముతున్నాము. మరి మనం చేయవచ్చా అంటే చేయకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కూడా నమ్ముతున్నాము, చేయవచ్చా అంటే చేయనే చేయకూడదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు, వస్సలాము అలయ్య యౌమ ఉలిత్తు వయౌమ అమూతు వయౌమ ఉబాసు హయ్య. నా పైన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా శాంతి కలిగింది. ఏ రోజైతే నేను పుట్టానో ఆ రోజు శాంతి కలిగింది, ఏ రోజైతే మరణిస్తానో ఆ రోజు శాంతి కలుగుతుంది, ఏ రోజైతే తిరిగి లేపబడతానో ఆ రోజు కూడా శాంతి కలుగుతుంది అని ఈసా అలైహిస్సలాం గారు అన్నారు. మరి ఇది ఒక అద్భుతము, ఆయన కోసం గొప్ప వరము. దాన్ని గుర్తు చేసుకొని ఎవరైనా సంబరం చేసుకుంటే, ఎవరైనా పండగ చేసుకుంటే తప్పేంటి? తప్పే. ఇస్లాం దృష్టిలో మాత్రం ఇది తప్పు. ఒక ముస్లింగా మనం పాటించటానికి లేదు. యూదులు నసరేతులు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేస్తారు, మనం చేయటానికి లేదు. అలాగే ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాతో దువా చేశారు, అల్లాహ్ నా సమాజం వాళ్ళు అద్భుతాలు కళ్ళారా చూడాలనుకుంటున్నారు, కాబట్టి ఆకాశాల నుంచి అంజిల్ అలైనా మాయిదతం మినస్సమా, ఏదైనా ఆకాశాల నుంచి ఆహారపు పళ్ళాన్ని కిందకి దించు, ఈ జనాలందరూ చూస్తారు, సంతోషిస్తారు. తకూనులనా ఇదన్లి అవ్వలిన ఆఖిరినా, ఈ జనాలందరికీ అదొక పండగగా మారిపోతుంది. ఇప్పుడే వారు తర్వాతి వాళ్ళు మా అందరికీ ఒక పండగలా అవుతుంది, కాబట్టి ఆకాశపు పళ్ళాన్ని ఆకాశం నుంచి దించు అని దువా చేశారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆయన కోరిక మేరకు ఆకాశం నుంచి ఆహారపు పళ్ళాన్ని దించాడు. ఆ రోజు వాళ్ళంతా పండగ చేసుకున్నారు. ఆ పండగ గుర్తు చేసుకొని మనం కూడా సంబరాలు చేసుకోవచ్చా, మనం కూడా సంతోషించవచ్చా అంటే లేదు. ఎందుకు లేదు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆమోదం అని లేదు కాబట్టి మనం చేయటానికి లేదు. మన అమిల అమలన్ లైస అలైహి అమ్రునా ఫహువ రద్దున్, మా మాటల్లో లేని ఏ ఆచరణైనా కూడా మీరు చేశారు అంటే మేము దాన్ని రద్దు చేస్తాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అందుకోసమే ఈసా అలైహిస్సలాం గారు ఏ సంబరాలు అయితే చేసుకున్నారో, ఆయన జనాలు ఏ పండగ అయితే చేసుకున్నారో ఆ పండగ మనం చేసుకోవటానికి లేదు. ఈసా అలైహిస్సలాం గారి కంటే ముందు అప్పుడెప్పుడో మూసా అలైహిస్సలాం గారు ఫిరౌన్ బారి నుంచి కాపాడబడ్డారు. ఆ రోజు ఆయన సంబరాలు చేసుకున్నారు, ఉపవాసం పాటించారు. యూదులు కూడా ఉపవాసం పాటిస్తున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూశారు, మేము కూడా ఉపవాసం ఉంటాము, మీరు ఒక రోజే కాబట్టి మేము 2 రోజులు ఉపవాసం ఉంటాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి అప్పుడెప్పుడో జరిగిన మూసా అలైహిస్సలాం గారి సంబరాలను, మూసా అలైహిస్సలాం గారి సాంప్రదాయాన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అయితే కొనసాగించారు. మరి ఈసా అలైహిస్సలాం గారి సంబరాలను ఎందుకు కొనసాగించలేదు అంటే ఈయన ఒక ప్రవక్త, ఈయన అనుమతి, ఈయన ఆమోదము, ఈయన ఇష్ట ప్రకారం ఉంటుంది, అల్లా ఇష్ట ప్రకారం ఉంటుంది.
ఏ ప్రవక్త సంబరాలను అయితే మీరు చేసుకోండి అన్నారో మనం ఆ ప్రవక్త సంబరాలను ఉపవాసం రూపంలో చేస్తాము. ఏ సంబరాలకైతే అనుమతి ఇవ్వలేదో ఆయన పేరు గుర్తుంది, ఆయన సంబరాలు గుర్తున్నాయి, ఆయన గురించి ఖురాన్లో మాటి మాటికి చదువుతూ ఉంటాము, కానీ సంబరాలు జరపటానికి లేదు. మరి యూదులు నసరేతులు తమ ప్రవక్త ద్వారా వాళ్ళు మనకు కూడా ప్రవక్తలే, కానీ మాకు మాత్రమే ప్రత్యేకమని వాళ్ళు చెప్పుకుంటున్నారు. కాబట్టి ఆ ప్రవక్తల ద్వారా వాళ్ళు ఏదైతే పండగలు చేశారో, ఏవేవైతే కొత్త కొత్త సిద్ధాంతాలు తెచ్చుకున్నారో అలా మీరు కూడా పాల్పడుతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ రోజు అన్నమాట ఈ రోజు మనకు కనిపిస్తుంది. మీలాదున్నబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారా చేయమని? సహాబాలు చేశారా? 300 సంవత్సరాల దాకా. ఈ 300 సంవత్సరాలు మన కోసం ఒక ఆదర్శమైతే ఎక్కడా జరగని సంబరాలు మన దగ్గరే జరుగుతున్నాయే. ఎందుకు అంటే మనము యూదులు నసరేతుల్లాగా తయారయ్యాము. వాళ్ళు ఏదైతే ఆచరించారో, ఏదేమైనా మేము చేస్తామో మాకు నచ్చిందని చేస్తున్నారో, వాళ్ళ గ్రంథాల్లో ఆ మాటలు కానీ దానికి ఆధారం కానీ ఉందా లేదా అని వాళ్ళు ఎలాగైతే చూడలేదో మనలో కూడా అలా తయారయ్యారు. గ్రంథాల్లో ఉందా లేదా అనేది కనీసము చూసేంత శక్తి లేని ముస్లింలు తయారవుతున్నారు. అబూబకర్ రజిల్లాహు తఆలా గారు ఎప్పుడైతే ఆయన చేతికి ఖిలాఫత్ వచ్చిందో ఆ రోజు అల్హమ్దులిల్లాహ్ ఎంతో ఉన్నతమైనటువంటి పదవి అది. అలాంటి పదవి సమయంలో కొంతమంది జనాలు ఇస్లాం వదిలేస్తున్నారు, ఇంకొంతమంది జనాలు మేము కూడా ప్రవక్తలమే అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు, ఇంకొంతమంది జనాలు మేము జకాతు చెల్లించామని అన్నారు. ఇవి మూడు ఫిత్నాలు. ఇవి మూడు ఫిత్నాలు అయితే ఇవి మూడు కాకుండా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బతికి ఉన్నప్పుడు ఉసామా బిన్ జైద్ రజిల్లాహు తఆలా గారిని ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడ యుద్ధం చేయండి అని అన్నారు. ఈలోపు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయారు. మరి ఆ సైన్యము వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా, ఇక్కడ చూస్తే మూడు మూడు ఫిత్నాలు, మూడు ఫిత్నాలు దాటుకొని అక్కడికి ఎక్కడికో వెళ్ళాలా వద్దా అని అనుకుంటున్న సమయంలో అబూబకర్ రజిల్లాహు తఆలా గారు అన్నారు, ఇస్లాం యొక్క ఖిలాఫత్ నాకు ప్రవక్త గారి నుంచి నా దాకా వచ్చింది. ఈ ఖిలాఫత్ యొక్క మొట్టమొదటి రోజే ప్రవక్త గారి మాటలకు, ప్రవక్త గారి బోధనలకు అవిధేయత చూపుతూ ఖిలాఫత్ మొదలు పెట్టాలనుకోవటం లేదు. ప్రవక్త గారు అక్కడికి పంపాలనుకున్నారు, నేను కూడా పంపిస్తాను. అవిధేయతతో నేను ఏ ఖిలాఫత్ మొదలు పెట్టదలుచుకోలేదు. ఇస్లాం యొక్క సిద్ధాంతాలు ప్రవక్త గారి అనుసరణ కాబట్టి అవిధేయత నేను చూపించదలుచుకోలేదు. ముందు అక్కడికి వెళ్తారు, ఆ తర్వాత ఇక్కడ ఏం జరగాలని తర్వాత చూద్దామని అన్నారు. ఇదే పద్ధతి మన దగ్గర కూడా రావాలి. ముందు మనం ఇస్లాం, అల్లాహ్, ఆయన ప్రవక్త, నమాజ్, ఉపవాసం, జకాతు, హజ్, దీని తర్వాత మన సమాజంలో ఏముంది ఇది చూడాలి. కానీ చదువు లేని కారణంగా మీలాదున్ నబీతో ఇస్లాం మొదలవుతుంది, దస్మా చాలీస్మాలతో ఇస్లాం మొదలవుతుంది, షబే బరాత్తో ఇస్లాం మొదలవుతుంది. ఏంది అంటే ఇస్లాం ఇక్కడి నుంచి మొదలైంది అన్నట్టుగా కనిపిస్తుంది. లేదు లేదు, ప్రవక్త గారి నుంచి ఇస్లాం మన దాకా వచ్చింది. ఇందులో ఎక్కడైతే మార్పు చేర్పులు జరిగాయో వాటిని తీసి అవతల పడేయాలి. అలా చేయకపోతే అవిశ్వాసుల్లో చేరిపోయే అవకాశాలు ఉన్నాయని ఖురాన్ గుర్తు చేస్తుంది.